అరుణప్రభ దినపత్రికలో స్టాఫ్, జిల్లా, మండలాల వారీగా రిపోర్టర్స్ కావలెను. మరియు మీ వ్యాపార అభివృద్ధి ప్రకటనల కోసం సంప్రదించండి.
నమస్తే, AV NEWS కి స్వాగతం. స్థానిక సంస్థల ఎన్నికలు ఎప్పుడు వచ్చినా పర్వతగిరి మండలంలో బీఆర్ఎస్ జెండా ఎగురవేయడం ఖాయమని మండల బీఆర్ఎస్ నాయకులు అన్నారు. సోమవారం పర్వతగిరి మండలంలోని పర్వతగిరి ఒకటి, పర్వతగిరి రెండు, కల్లెడ, వడ్లకొండ, సోమారం, చౌటపల్లి, కొంకపాక, దౌలత్ నగర్ గ్రామాలలో మండల పార్టీ అధ్యక్షులు ఎర్రబెల్లి రాజేశ్వరరావు ఆధ్వర్యంలో స్థానిక ఎన్నికలు, ఎంపీటీసీ ఎన్నికలు సన్నాహక సమావేశాలు ఆయా గ్రామాల ఎంపీటీసీ ఇన్ఛార్జీలతో నిర్వహించారు. సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ ఎంపీటీసీ బరిలో ఉన్న ఆశావాహుల పేర్లు సేకరించారు. సందర్భంగా మండల బీఆర్ఎస్ నాయకులు మాట్లాడుతూ సర్వే ప్రకారమే అభ్యర్థులకు టికెట్ కేటాయింపు ఉంటుందని, పార్టీ నిర్ణయించిన అభ్యర్థిని భారీ మెజార్టీతో గెలిపించే దిశగా అందరూ కృషి చేయాలని తెలిపారు. పార్టీ కోసం కష్టపడే ప్రతి ఒక్క కార్యకర్తకు తగిన గుర్తింపు ఉంటుందని తెలిపారు.
ఎర్రబెల్లి దయానంద నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ. ఫోటో కొట్టినావా అన్న? వీడియో అయిపోయిందా?
జై తెలంగాణ. ఎర్రబెల్లి దయానంద గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ.
ఒక మీటింగ్ పెట్టుందనంటే నిన్న ముఖ్యం కూర్చొని ఎంపీటీసీ పరిధిలో మనం మీటింగ్ పెట్టడానికి రోళ్లకల్లు, నారాయణపురం, వడ్లకొండ, ఇది ఎంపీటీసీ పరిధి. దీని పరిధిలో ఒక మీటింగ్ ఏంటంటే మనది రిజర్వేషన్ ఏమైందంటే ఎస్టీ.
చేస్తున్న క్రమంలో మీరు కూడా సమష్టిగా నిర్ణయాలు తీసుకొని మీ ఆశావాహులలో ఎవరికి అవకాశం వచ్చినా డబ్బుల విషయాన్ని పక్కన పెడదామని, డబ్బులుంటేనే ఎన్నికల్లో గెలుస్తారనేది పాత రోజు. వ్యక్తిత్వం ఉండాలి, పార్టీ కోసం లాయల్గా పనిచేసి ఉండాలి, గ్రామంలో అన్ని కులాల వాళ్ళకు అనుగుణంగా వీళ్ళు మంచి వ్యక్తి అనే పేరు ఉండాలి, దానికి తోడు ఆర్థికంగా కూడా స్తోమత ఉండాలి. ఇవన్నీ బేరీజ్ చేసుకొని ఇక్కడ లోకల్ మాజీ సర్పంచులు కానీ, మాజీ ఎంపీటీసీలు కానీ, లోకల్ నాయకత్వం కానివ్వండి, ఎర్రబెల్లి దయాకర్రావు గారు కానివ్వండి, అవకాశాలు ఇచ్చే ఆ దిశగా ఏర్పాట్లు ఉంటాయి. కాబట్టి కేసీఆర్ గారు పేరుతో ప్రచారం చేసిన, మన ఎర్రబెల్లి దయాకర్రావు గారు బొమ్మ పెట్టుకొని ప్రచారం చేసిన పూర్తి స్థాయిలో పద్నాలుగు పద్నాలుగు ఎంపీటీ స్థానాలు, ఒక జెడ్పీటీ స్థానం ఖచ్చితంగా మనం గెలిచే అవకాశం ఉంది. దాన్ని మనం వినియోగించుకొని అందరం సమిష్టిగా ప్రచారం చేసి ఎవరికి అవకాశం పార్టీ కల్పించినా అన్ని బేరీజ్ చేసుకొని అవకాశాలు వస్తాయి. కాబట్టి ఇది అన్ని దృష్టిలో పెట్టుకొని ఈ రాబోయే ఈ నెల రోజులు పార్టీ కోసం కష్టపడ్డ ప్రతి ఒక్కరిని ఎర్రబెల్లి దయాకర్రావు గారు గుర్తుంచుకుంటాడు. మేమందరం ప్రతి విషయాన్ని సార్ నోటీసులో పెడదాం. రాబోయే కాలంలో అందరికీ పార్టీ తరఫున ఏ రకంగానైనా అవకాశాలు వచ్చే ఏర్పాట్లు ఉంటాయి. కాబట్టి అందరం కలిసికట్టుగా కారు గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజార్టీతో మనం నిలబెట్టుకున్న అభ్యర్థులను గెలిపించాలని తెలియజేసుకుంటూ ఎర్రబెల్లి దయానంద గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ.
దయాకర్రావు గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ. ఎర్రబెల్లి దయాకర్రావు గారి నాయకత్వం.
Sriveda Web Solutions, S E O, social media, paid ads, website design and branding, all in one place.